శ్రీకాంత్ రెడ్డి, లావణ్య గారు, నాగర్ కర్నూలు. పెళ్ళయ్యి 4.5 సంవత్సరాలు అయింది. ఒక ఐయుఐ కూడా చేయించుకున్నారు 1.5 year back pregnancy కోసం. అయినా ఫెయిల్ అయింది. ఒవేరియన్ సిస్ట్ ఉన్నారు, ఆపరేషన్ అన్నారు, పీసీఓడీలు ఉన్నారు, ఐవీఎఫ్ పొమ్మన్నారు. కానీ ఇక్కడికి వచ్చారు, మన దగ్గర వీడియో చూసి ఇక్కడికి వచ్చారు. వచ్చిన 2 నెలల్లోనే మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా, ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకుండా. మరి ఐవీఎఫ్లో ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు కదా?
తెచ్చుకోవచ్చు.
అది రుజువు. చేయించుకోమంటే గర్భసంచిలోనే వచ్చింది, ట్యూబుల్లో కూడా రాలేదు. చక్కగా నార్మల్ ప్రెగ్నెన్సీ, న్యాచురల్ ప్రెగ్నెన్సీ అని వచ్చింది.
అవును సార్.
సో ప్రెగ్నెన్సీ అనేది తెచ్చుకోవచ్చు. ఐయుఐలు ఫెయిల్ అయినా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, ఓవేరియన్ సిస్ట్ ఉన్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, పీసీఓడీలు ఉన్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా మందులతో. ఎంతో మందికి మనం కొన్ని వేల మందికి ప్రూవ్ చేసాం. మీ విషయంలో కూడా ప్రూవ్ అయింది. కారణం ఏంటి? Doctor YS Babu Magic formula, English మందులు.
magic.
Okay, thank you.
Sir.